Tollywood senior hero megastar Chiranjeevi గారు హీరోగా యంగ్ దర్శకుడు వశిష్ఠ ఓ చిత్రాన్ని తెరకెక్కిస్తున్న సంగతి మనకందరికీ తెలిసిందే. ఈ సినిమాకి సంబంధించి మరో ఇంట్రెస్టింగ్ న్యూస్ గాసిప్ తాజాగా వినిపిస్తోంది ఇండస్ట్రీలో. ఈ సినిమాలో వచ్చే ఫ్లాష్ బ్యాక్ మొత్తం అద్భుతమైన ఫ్యాంటసీ డ్రామాగా సాగనుందట. అయితే ఈ ఫ్యాంటసీ ఫ్లాష్ బ్యాక్లోని విఎఫ్ఎక్స్ విజువల్ సినిమా మొత్తంలోనే హైలైట్ అని తెలుస్తోంది. ముఖ్యంగా హిమాలయాల నేపథ్యంలో వచ్చే ఓ యాక్షన్ సీక్వెన్స్లోని విజువల్స్ కూడా అద్భుతంగా అనిపిస్తాయట. Tollywood senior hero megastar Chiranjeevi గారి పాత్ర కూడా చాలా సర్ప్రైజింగ్ ఎలిమెంట్స్తో ఉంటుందట ఈ సినిమాలో. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది. ఇకపోతే ఈ సినిమాలో మొత్తం ముగ్గురు హీరోయిన్లు నటింపు చేయాలని భావిస్తున్నారట దర్శకుడు. అందులో భాగంగా ఈ mega 156 మూవీలో బాలీవుడ్ నటి ఐశ్వర్య రాయ్ రంగంలోకి దిగుతున్నారట. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఇండస్ట్రీలో. ఇకపోతే ఈ సినిమాలో హీరోయిన్గా ఇప్పటికే త్రిషను ఫైనల్ చేశారని తెలుస్తోంది. ఈ క్రేజీ ప్రాజెక్ట్ గురించి దర్శకుడు వశిష్ఠ పలు ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశారు. ఈ సినిమాలో మెగాస్టార్ని ఎలా చూడాలనుకుంటున్నారో ఆయన పాత్ర అలాగే ఉంటుందని, దానితో పాటు అద్భుతమైన ఫ్యాంటసీ డ్రామా కూడా ఉంటుందని వశిష్ఠ చెప్పుకొస్తున్నారు. ఇక ఈ భారీ చిత్రానికి ఎంఎం కీరవాణి సంగీతం అందిస్తుండగా యువి క్రియేషన్స్ వారు నిర్మాణం వహిస్తున్న సంగతి అందరికీ తెలిసిందే. కాగా ఈ సినిమాకి విశ్వంబర అనే టైటిల్ని మేకర్స్ పరిశీలిస్తున్నట్లు తెలుస్తోంది. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఇండస్ట్రీలో.